జై భీమ్, జై భీమ్.
జై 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 భీమ్.
జై భీమ్, జై.
ఏదైతే అమిత్ షా మొన్న పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరంగా, ఒక కామెడీగా చిత్రిస్తూ మాట్లాడడాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తూ అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళకి నమ్మకం లేకపోయింది బాబాసాహెబ్ మీద, వాళ్ళు మనుస్మృతి మీద వాళ్ళ మీద నమ్మకం ఉండొచ్చు, కానీ ఈ దేశం నడిచేదే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం మీద నడుస్తుంది. ఈరోజు రాజ్యాంగం పెట్టిన భిక్ష మీదనే మనం అంతా బతుంది. ఆయన ఆ మాట అన్నాడు, బాబాసాహెబ్ పేరు పలికే బదులు దేవుని స్మరిస్తే మంచిది అని చెప్పి. మీకు దేవుడు ఎలా ఉంటాడో మాకు ఎలా తెలియదు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు, కానీ నిజంగా మనుషుల్లో ఉన్న దేవుడు మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్తున్నాం. మా దేవుడు అంబేద్కర్ అనే చెప్తున్నాం. ఆయన లేకపోతే ఈరోజు ఈ మాత్రం కూడా మనకి దళితులకు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, ఎక్కడైనా కానీ ఇంత స్వేచ్ఛగా ఉండేది కాదు, విద్యా వైద్యం దొరికేది కాదు. ఈరోజు మొత్తం భారతదేశం అంతా గర్వించదగిన అంబేద్కర్ని పట్టుకుని ఇంత అవమానించడం అనేది క్షమించరాని విషయం. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు రకరకాల పద్ధతుల్లో దేశాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మతం పేరు మీద, కులం మీద, దేవుడి పేరు మీద, ఇంకేమన్నా అంటే కనుక దేశ రక్షణ పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టి ముక్కలు చేస్తున్నారు. కానీ ఈ